ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, 200 మంది ఖైదీలు పరారీ, దేశమంతా హై టెన్షన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఆ వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. పాకిస్తాన్కి మరో భారీ దెబ్బ తగిలింది. పాకిస్తాన్లోని కరాచీ నగరంలో తీవ్ర కలకలం రేగింది. కరుడు కట్టిన నేరస్తులకు నిలయమైన మాలిర్ జైలు నుంచి పెద్ద సంఖ్యలో ఖైదీలు తప్పించుకున్నారు. నిన్న అర్ధరాత్రి దాటిన తర్వాత జైలు లోపల హింసాత్మక ఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. ఖైదీలు భద్రతా సిబ్బందితో తీవ్రంగా ఘర్షణ పడి జైలు ప్రధాన ద్వారాలను బద్దలు కొట్టి పారిపోయినట్లు అధికారులు వెల్లడించారు. ఈ ఘటనతో కరాచీ వ్యాప్తంగా కూడా భయాందోళనలు, ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం దాదాపు 200 మంది ఖైదీలు జైలు నుంచి తప్పించుకున్నట్లు తెలుస్తోంది. జైల్లో ఖైదీలు ఒక్కసారిగా పోలీసు అధికారులపై దాడికి దిగి వారిని గాయపరిచి దారుణానికి ఒడిగట్టారని సమాచారం. ఈ క్రమంలో జైలు ప్రాంగణంలో పెద్ద ఎత్తున కాల్పులు కూడా జరిగినట్లు వార్తలు వస్తున్నాయి. ఖైదీల దాడిలో తీవ్రంగా గాయపడిన ఒక పోలీసు అధికారి పరిస్థితి కూడా విషమంగా ఉందని అధికార వర్గాలు తెలుపుతున్నాయి. ఇక ఘటన జరిగిన వెంటనే అప్రమత్తమైన భద్రతా బలగాలు తప్పించుకున్న ఖైదీల కోసం ముమ్మర గాలింపు చర్యలు చేపట్టాయి. ఇప్పటి వరకు సుమారు 20 మంది ఖైదీలను తిరిగి అదుపులోకి తీసుకున్నట్లు చెప్తున్నారు. మిగిలిన వారి కోసం వేట కొనసాగుతోంది. జైలు డిఐజీ హసన్ సెహ్టు మీడియాతో మాట్లాడుతూ, జైలు మొత్తాన్ని సీల్ చేశాం. ఈ ఘటనలో కొంతమంది ఖైదీలు, పోలీసులు గాయపడ్డారు. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అలాగే పాకిస్తాన్ రేంజర్లు, పోలీసులు, FC అంటే ఫ్రాంటియర్ కార్ప్స్ సిబ్బంది కూడా పెద్ద ఎత్తున జైలు వద్దకు చేరుకొని పరిస్థితిని చక్కదిద్దేందుకు ప్రయత్నిస్తున్నారు. భద్రతా కారణాల దృష్ట్యా జైలుకు సమీపంలో ఉన్న జాతీయ రహదారిని రెండు వైపులా కూడా తాత్కాలికంగా మూసివేశారంటూ, ఇక సాధారణ ప్రజలు జైలు పరిసర ప్రాంతాలకు కూడా రావద్దని అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. కాగా జైలు గోడలు ఒకటి స్వల్ప భూకంపం కారణంగా కూలిపోయిందని, దాంతో ఖైదీలు పారిపోయారని కూడా కొన్ని నివేదికలు వెలువడుతున్నాయి. అయితే ఖైదీలు హింసాత్మకంగా గేట్లు బద్దలు కొట్టి పారిపోయారనేదే ప్రధానంగా వినిపిస్తున్న వాదన అంటున్నారు. ఈ ఘటనపై ఉన్నత స్థాయి దర్యాప్తుకు ఆదేశించినట్లయితే సమాచారం అందుతోంది.